హాయ్ అండి అందరికీ. ఈరోజు బియ్యం నానబెట్టి పిండి చేశాను అనమాట, దోశ పిండి. ఈ గిన్నెతోటి 2 కప్పులు బియ్యం వేశాను. అలాగే 1 కప్పు మినప్పప్పు వేసాను అనమాట, అంటే మినపగుళ్ళు వేశాను. 3 కప్పులు బియ్యం కూడా పోసుకోవచ్చు, కాకపోతే దోశలు అయితే కొంచెం గట్టిగా వస్తాయండి. బియ్యం ఎక్కువ ఉంటే కొందరికి నచ్చదనమాట. నేనైతే 2 కప్పులు మాత్రమే బియ్యం వేసి 1 కప్పు మినపగుళ్ళు వేసి అరకప్పు పచ్చిశనగపప్పు వేసా. ఇందులోనే కొంచెం మళ్ళీ మైదా కూడా వేసి కలిపాను. అలా వేసుకుంటేనే దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. నేనైతే వేసి కలిపానండి. కలిపి ఈ విధంగా దోశలు అయితే వేస్తున్నాను. కొంచెం పచ్చిశనగపప్పు వేసాం కదా, అందుకే పిండి కూడా చూసారా ఎలా ఉందో కలరు. పచ్చిశనగపప్పు కొంచెం 2 స్పూన్లు వేస్తున్నారు అందరూ. అలా కాకుండా కొంచెం ఎక్కువ వేస్తేనే కలర్ అయితే బాగా వస్తుందండి. ఇలా కాకుండా మనం మామూలుగా నేను బియ్యం పిండితోటి, పొడి బియ్యం పిండితోటి చేస్తాను కదండి, ఆ పిండి అయితే మీరు పచ్చిశనగపప్పు అలాగా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కలర్ అయితే చాలా చక్కగా వస్తుంది అన్నమాట. కలర్ చాలా బాగా వచ్చిద్ది. అదే పిండి ముందే మీరు మైదా కలిపేసుకొని పెట్టారనుకోండి, బాగా నల్లగా వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా ఫస్ట్ బియ్యం పిండి మినప్పప్పు కలిపేసి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత పిండి అంతా నానిన తర్వాత 4 గంటలు 5 గంటలు నానిన తర్వాత ఆ తర్వాత కొంచెం మైదా వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. మైదా కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే లేదండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, అంతేగాని ఎంత అంటే కొంచెం మైదా ఒక అరకప్పు మైదా వేసినా కూడా వస్తాయి దోశలు అయితే పర్ఫెక్ట్గా. లేదంటే మైదా నచ్చలేదు అనుకుంటే గోధుమ పిండి వేసుకోండి, ఏం కాదు, బాగానే వస్తాయి దోశలు. ఆ విధంగా అయితే పిండి మెత్తగా వస్తాయండి దోశలు. నేను చూపించిన విధంగా పిండి చేసుకుంటే కనుక. ఇలాగ నానబెట్టి చేసాము అంటే కొంచెం గట్టిగానే వస్తాయన్నమాట దోశలు, గట్టిగా వస్తాయి. అదేవిధంగా ఈ నానబెట్టిన బియ్యం వలన ఏంటంటే తెల్లగా వస్తాయండి, కలర్ ఎక్కువ రావన్నమాట, తెల్ల తెల్లగా వచ్చేస్తూ ఉంటాయి. ఇంకొకసారి నేను ఇంకో విధంగా చేసి చూపిస్తానండి. పర్ఫెక్ట్గా నానబెట్టుకొనే పిండి చేసుకోవాలి అనుకుంటే కనుక అందులో కొంచెం పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, అది కూడా కొంచెం కలుపుకుంటే కలర్ రావడానికి కొంచెం మనకి బాగుంటుంది అన్నమాట. ఆ విధంగా నేను ఇంకోసారి పిండి రెడీ చేస్తాను. ఇప్పుడైతే మేము ఇలాగా పన్నీరు దోశ, అలాగే ఉల్లిపాయ దోశ, క్యారెట్ దోశ చేసేస్తున్నాను.
ఈరోజైతే చట్నీ ఏమీ చేయలేదన్నమాట. చట్నీ లేకుండా ఇలాగా దోశ పౌడర్ ఉంటుంది కదా, ఆ దోశ పౌడర్ వేసేసి చేసేస్తున్నాను అనమాట. ఆ దోశ పౌడర్ వేసుకున్నాము అంటే చట్నీ అవసరం లేకుండానే తినేయచ్చు అనమాట, బాగానే ఉంటుంది. పిండి అయితే మంచిగా నానిన తర్వాత అయితేనే దోశలు బాగా వస్తాయండి. పిండి ఎక్కువ నానలేదనుకోండి దోశలు సరిగ్గా రావన్నమాట. అంటే ఈ పెనము ఇప్పుడు కొత్త పెనాలు కదండి, అందుకని ఒక 1 వీక్ దాకా రావన్నమాట. ఆ తర్వాత పిండి నేను చెప్పాను కదా ఉదయమే కలిపేసుకొని కూడా చేసుకోవచ్చని, ఆ విధంగా కూడా వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే కొంచెం ఒక వారం రోజులు పెనం వాడాలండి. ఆ తర్వాత బాగా వస్తాయి అన్నమాట దోశలు. ఎమ్మటే పర్ఫెక్ట్గా రావట్లేదు ఏంటి అనుకోవద్దు, ఎందుకంటే మీకు వచ్చేసరికి ఆ పెనము 4-5 రోజులు పడుతుందండి. నేను కరెక్ట్గానే పన్ను చేసి పంపిస్తున్నానులే, కానీ మీకు వచ్చేసరికి లేట్ అవుతుంది కదండి. అందువలన దోశ వెంటనే రాకపోవచ్చు. అందరూ అయితే దోశలు అయితే బాగానే వస్తున్నాయని చెప్తున్నారండి. ఎవరన్నా ఒక్కళ్ళకి కొంచెం మిస్టేక్ అవుతుందేమో కానీ పెనం వల్ల అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ముందు ముందు వాడే కొలది పెనం అయితే చాలా బాగుంటుంది అనమాట. దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. పెనం వల్ల ఇబ్బంది ఏముండదు. ఓన్లీ ఐరనే కదండి, ఇది ఏముందని వేరే ఏం కాదు కాబట్టి పెనం వల్ల ఇబ్బంది అయితే ఉండదండి. వాడుతూ ఉంటే కనుక పన్ను అవుతూ ఉంటుంది కదా, బాగా వస్తూ ఉంటాయి అన్నమాట దోశలు, అంటుకుపోకుండా చక్కగా వచ్చేస్తాయి. కొంచెం ఒక్క వారం రోజులైతే మీరు కొంచెం టెన్షన్ పడకుండా వేసుకోండి దోశలు. ఈ విధంగా చేసుకుంటే బాగానే వస్తాయండి దోశలతో, అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ పెనం అయితే నేను ఇంట్లో వాడే పెనమేనండి. మొన్న కొత్తగా తీసుకొచ్చాము కదా, వాటిల్లోదే ఒకటి తీసుకొని వాడుతున్నాను అనమాట నేను. అదే పెనము అంటే మామూలుగా నేను అందరికీ పంపిస్తున్నాను కదా, అవి కాదనమాట. వాటిల్లో నుంచే ఒకటి తీసుకొని నేను వాడుకుంటూ ఉన్నాను. ఈ విధంగా వస్తున్నాయి దోశలు. కొంచెం టెన్షన్ పడకుండా 4 రోజులు వాడండి. ఆ తర్వాత అయితే దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. నాకేంటంటే భయం అనమాట, మళ్ళీ దోశలు ఒకవేళ మీకు రాకపోతే ఎలాగా అనని. కానీ అందరూ దోశలు అయితే వస్తున్నాయనే చెప్తున్నారండి. ఎవరో ఒక్కళ్ళు ఇద్దరు, ఎందుకంటే అది రాగానే దోశ ఏంటంటే ఆయిల్ పెట్టకుండా దోశ వేసేసామనుకోండి పెనానికి అంటుకుపోతుంది అనమాట. అందుకని పెనం రాగానే మీరు కడుగుతారు కదా, కడిగిన తర్వాత కొంచెం ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆయిల్ వేసుకొని, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకొని చక్కగా నీట్గా అలాగా రఫ్ చేయండి. రఫ్ చేసిన తర్వాత స్టవ్ ఎక్కువ హైలో పెట్టుకోకుండా దోశ వేయండి. ఎందుకంటే అంటుకుపోకుండా రావాలని చెప్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటే దోశలు అంటుకుపోకుండా బాగా వస్తాయన్నమాట, నీట్గా వస్తాయి. చూడండి, నేను చేస్తున్నాను కదా, నేను చేసినప్పుడు నాకు వచ్చినప్పుడు మీకు రాకుండా ఎలా ఉంటుందండి? రాని పెనాలైతే మేము ఇవ్వం కదండి. ఇదేదో బిజినెస్ లాగా కాదండి, ఏదో మన సబ్స్క్రైబర్లు అడిగారు కదా అని ఈ విధంగా కొందరికి మాత్రమే మేము ఇచ్చే ఉద్దేశంతో తీసుకొచ్చామండి కొన్ని, అంతే. ఇదేదో పెద్ద బిజినెస్ లాగా చేసేద్దామనే ఉద్దేశం లేదండి, ప్రస్తుతానికైతే లేదు. ఏమో చూద్దాము, ఆలోచిద్దాము. బిజినెస్ లాగా చేస్తే కనుక మీకు తప్పకుండా చెప్తానండి. ఇది ఓన్లీ మన సబ్స్క్రైబర్ల కోసం తీసుకువచ్చామండి. ఇలా వస్తున్నాయి దోశలైతే.
Me, where you I will be.